హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ థర్టీ నైన్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Harika, Sanjay, Zarina, Harsha ice cream parlour నుంచి నవ్వుతూ కబుర్లు చెప్పుకుంటూ బయటికి వచ్చారు. హర్ష, జరీనా ఇద్దరూ సంజయ్ వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇచ్చి బైక్ మీద జరీనా వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయ్యారు. చిట్టి, వాళ్ళిద్దరూ చూడడానికి చాలా బాగున్నారు కదా, మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్న మీనింగ్కి వాళ్ళిద్దరూ సరిగ్గా సరిపోతారు కదా చిట్టి. అవును సంతోష్, నిజంగా హర్ష అన్న జరీనా మనసుని బాగా అర్థం చేసుకున్నాడు. తన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంతా తెలిసినా కూడా తనకి ఫుల్ సపోర్ట్ ఇచ్చాడు. నిజమైన ప్రేమ అలాగే ఉంటుంది. ఒకరు కష్టాల్లో ఉన్నారని తెలిస్తే మరొకరు అస్సలు తట్టుకోలేరు. ఎందుకంటే వాళ్ళ మనసులు ఒక్కటి కాబట్టి అంది హారిక సంజయ్ వైపు చూస్తూ. బాప్రే చిట్టి, నువ్వేనా మాట్లాడేది? నీకు లవ్ మీద ఇంత మంచి ఒపీనియన్ ఉందా? అందరినీ అర్థం చేసుకుంటావు కదా. నేనెందుకు నీకు అర్థం కావట్లేదు చిట్టి? నా గురించి కూడా కొంచెం ఆలోచించవే ప్లీజ్ అన్నాడు సంజయ్ హారికాని రొమాంటిక్గా చూస్తూ. నీ గురించి ఆలోచిస్తూనే ఉన్నాను సంతోష్. నాకు నువ్వు నీ ప్రేమని చూపిస్తూనే ఉన్నా ఎన్ని రోజులు నాకెందుకు అర్థం కాలేదో అస్సలు తెలియడం లేదు. నువ్వే కాదు సంతోష్, నేను కూడా నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాను. నాలో ఈ ప్రేమ ఎప్పుడు స్టార్ట్ అయిందో కూడా నాకు తెలియదు. నేను ప్రేమలో ఉన్నాను అనే ఫీలింగ్ చాలా చాలా బాగుంది. నీకు కూడా నాలాగే ఉండి ఉంటుంది కదా. నీకు సూపర్ సర్ప్రైజ్ ఇచ్చి నువ్వు నన్ను ప్రపోజ్ చేసినట్టే నేను నిన్ను ప్రపోజ్ చేస్తాను. కానీ ఈ వన్ వీక్ టైంలో మన ప్రేమకి చిన్న టెస్ట్ పెట్టుకుందాం. దాంట్లో మనమిద్దరం కనుక పాస్ అయితే అప్పుడు నేను నిన్ను ఖచ్చితంగా ప్రపోజ్ చేస్తాను. అయినా అన్ని విషయాలలో ఫాస్ట్గా ఉండే నువ్వు నన్ను ప్రపోజ్ చేయడానికి ఇంత టైం తీసుకున్నావంటే నేను నిన్ను రిజెక్ట్ చేసి నీకు దూరం అయిపోతానేమో అన్న భయంతోనే కదా అని మనసులో అనుకుంటూ పైకి కావాలని కోపాన్ని నటిస్తూ, హలో హలో, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీ గురించి నేను ఆలోచించడం ఏమిటి? దేని గురించి మాట్లాడుతున్నావు అని సీరియస్గా ఫేస్ పెట్టి అడిగింది హారిక.
నువ్వు మరీ అంత గట్టిగా అడిగితే నేనేం చెప్తాను? నీకు నిజంగా నేను చెప్పేది అర్థం కావట్లేదా చిట్టి? అర్థం కాకపోతే ఇలా సీరియస్గా ఎందుకు అడుగుతావు? నేనేం మాట్లాడుతున్నానో నీకు అర్థమై కూడా ఏమీ తెలియనట్లు అలా క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టి అడగకే చిట్టి అన్నాడు సంజయ్ హారిక కళ్ళల్లోకి చూస్తూ. హలో, నేనేమైనా నీ పెళ్ళాన్ని అనుకుంటున్నావా? అడగకే అని రెస్పెక్ట్ ఇవ్వకుండా మాట్లాడుతున్నావు, రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు అంది హారిక కోపాన్ని నటిస్తూ. ఇప్పుడు కాకపోతే ఎప్పటికైనా నువ్వే కదా నా పెళ్ళం అన్నాడు సంజయ్ కనురెప్పలు ఎగరేస్తూ తన భుజంతో హారిక భుజాన్ని టచ్ చేస్తూ. ఏయ్ హలో, ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? నీతో నేను చెప్పానా నిన్నే పెళ్లి చేసుకుంటాను అని? మా డాడీ నా కోసం ఎవరిని సెలెక్ట్ చేస్తే వాళ్ళనే పెళ్లి చేసుకుంటాను. వన్ వీక్ తర్వాత నా డెసిషన్ నీకు చెప్తాను అని చెప్పా కదా. అప్పుడు కూడా నువ్వు నాకు నచ్చావు అని నేను క్లారిటీ ఇచ్చినా మా డాడీకి కూడా నువ్వు నచ్చాలి, ఆయనకి నచ్చితేనే అని హారిక అంటుంటే, హా మీ డాడీకి నచ్చితే చెప్పు చిట్టి చెప్పు, మీ డాడీకి నచ్చితే ఏంటి, పెళ్లి చేసుకుంటావు నన్ను అడుగుతున్నాడు సంజయ్ ఆత్రంగా చూస్తూ హారిక ఏం చెప్తుందో వినాలని ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతూ. బాబోయ్ వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు, ఆటోమేటిక్గా నాకు ఇష్టమే అని వీడికి అర్థమైపోతుంది అనుకుంటా అని మనసులో అనుకుంటూ చూసి చూడనట్లు సంజయ్ వైపు చూస్తూ, హలో మిస్టర్ రోమియో, నేను వన్ వీక్ తర్వాత నువ్వు నాకు నచ్చితే ఫాలో చేయాల్సిన కండిషన్స్ గురించి చెప్తున్నాను, నువ్వు నాకు నచ్చావు అని చెప్పలేదు అంది హారిక సంజయ్కి కొంచెం దూరంగా అడుగులు వేస్తూ. అంటే ఏంటి చిట్టి, నువ్వు నా లవ్ని యాక్సెప్ట్ చేసినా నాకు కండిషన్స్ పెడతావా? కొంచెం క్లారిటీగా చెప్పు అన్నాడు సంజయ్ కన్ఫ్యూజ్గా చూస్తూ. నీకు నా డెసిషన్ వన్ వీక్లో చెప్తాను అని అన్నాను కదా, ఈ సెవెన్ డేస్ ప్రతిరోజు నా కాలేజ్ అవ్వగానే ఇద్దరం మీట్ అవుదాం, ఓకేనా అంది హారిక. ఓకే ఓకే చిట్టి, షార్ప్ ఫైవ్ థర్టీకి కాలేజ్ దగ్గర నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను అన్నాడు సంజయ్ ఉత్సాహంగా. హలో మిస్టర్ రోమియో, కొంచెం ఆగుతావా? ఏమిటి ఆ ఎగ్జైట్మెంట్? నేను చెప్పేది పూర్తిగా విను. ఈ వన్ వీక్లో మనమిద్దరం ఒకరితో ఒకరు మన పర్సనల్స్ అన్నీ షేర్ చేసుకోవాలి. ఒక్క అబద్ధం కూడా చెప్పకూడదు. మనలో ఏ ఒక్కరు అబద్ధం చెప్పినా మన ప్రేమ నిజం కాదని అర్థం. ఈ వన్ వీక్ జర్నీలో నీ గురించి బాగా తెలుసుకుని నా డెసిషన్ చెప్తాను. నువ్వు కూడా నా నుంచి ఏదైనా తెలుసుకోవచ్చు. బట్ వన్ థింగ్ గుర్తుపెట్టుకో, మనలో ఒక్కరు అబద్ధం చెప్పినా మనది ట్రూ లవ్ కాదు అంది హారిక సీరియస్గా సంజయ్ వైపు చూస్తూ. ఇదేంటి చిట్టి ఇలా మాట్లాడుతోంది?
చిట్టి, నేను నీతో రెండు అబద్ధాలు చెప్పాను. అది కూడా నీ మనసు తెలుసుకోవడం కోసం. ఒకటి, సంజయ్ సంతోష్ వేరు వేరు కాదు, రెండు నేనే. ఇంకొకటి, ఐశ్వర్య నా చెల్లి. ఇది తప్ప నేను నీతో ఎటువంటి అబద్ధాలు చెప్పలేదు. ఇప్పుడు నేను నీతో చెప్పినా నువ్వెలా రియాక్ట్ అవుతావో నాకు అర్థం కావట్లేదు. పైగా అబద్ధం చెప్తే ట్రూ లవ్ కాదు అంటున్నావు అని మనసులో అనుకుంటూ తనలో తానే ఆలోచిస్తున్నాడు సంజయ్. ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉన్న సంజయ్ వైపు చూస్తూ హలో సంతోష్ అని చిటికి వేసి పిలిచి, ఏంటి ఏదో ఆలోచిస్తున్నావు? ఒక్క ఫైవ్ మినిట్స్ ముందు ఓకే చిట్టి, నీ గురించి నేను కాలేజీ దగ్గర వెయిట్ చేస్తాను అని చాలా హ్యాపీగా మాట్లాడావు. నేను ఈ చిన్న కండిషన్ పెట్టగానే డల్గా అయిపోయావేంటి? హారిక సంజయ్ని బాగా అబ్జర్వ్ చేస్తూ డౌట్గా అడిగింది. ఆహా, ఏం లేదు చిట్టి, పద వెళ్దాం. మార్నింగ్ ఎప్పుడో బయటికి వచ్చాం కదా, మీ మేడం నీ గురించి కంగారు పడుతూ ఉంటుంది అంటూ బైక్ స్టార్ట్ చేసి ఫోన్లో సాంగ్స్ పెట్టుకుని బ్లూటూత్ కనెక్షన్ ఇచ్చుకుని హారికతో మాట్లాడకుండా సాంగ్స్ వింటూ బైక్ డ్రైవ్ చేస్తున్నాడు సంజయ్. ఇదేంటి, సంతోష్ నా దగ్గర ఏదైనా దాస్తున్నాడా? నేను పెట్టిన కండిషన్కి ఒప్పుకున్నాడా లేదా? అట్లీస్ట్ ఆన్సర్ కూడా చెయ్యకుండా సైలెంట్గా ఉన్నాడేంటి? ఏదో తేడాగా ఉందే అని ఆలోచిస్తూ సైడ్ మిర్రర్లో నుంచి సంజయ్ని చూస్తోంది హారిక. హారిక ఈ వన్ వీక్లో నన్ను ఎటువంటి క్వశ్చన్స్ వేస్తుంది? నేను తనకి త్వరలోనే నిజం చెబుదామనుకున్నాను. ఇప్పుడు నేను చెప్పిన ఈ వన్ వీక్ కండిషన్ పెట్టాను కనుక చెప్పావు, లేకపోతే చెప్పేవాడివా అని మిస్అండర్స్టాండ్ చేసుకుని నాతో మాట్లాడకుండా నన్ను అవాయిడ్ చేస్తుంది అని తనలో తానే ఆలోచిస్తూ బైక్ డ్రైవ్ చేస్తున్నాడు సంజయ్. హాస్టల్ ముందు బైక్ ఆపి దిగకుండా అలాగే కూర్చుని తననే చూస్తున్న హారిక వైపు చూస్తూ, ఏంటి చిట్టి దిగు, హాస్టల్కి వచ్చేసాం అని సంజయ్ అనగానే అప్పుడు అబ్జర్వ్ చేసి బైక్ దిగింది హారిక. బైక్ స్టాండ్ వేసి హారికతో సహా హాస్టల్ లోపలికి వెళ్ళి వార్డెన్ జలజమ్మతో హారిక ఉన్నట్లుండి కళ్ళు తిరిగి పడిపోయిందని, తనని హాస్పిటల్లో అడ్మిట్ చేసి చూపించి తీసుకురావడం వల్ల లేట్ అయిందని చెప్పి కాసేపు ఆవిడతో మాట్లాడి మీ హాస్టల్కి త్వరలోనే ఫండ్స్ అందేలాగా చేస్తామని హామీ ఇచ్చి తిరిగి హారిక దగ్గరికి వచ్చి తన వైపు ఒక్క క్షణం అలా చూస్తూ హారిక చేతులు తన చేతుల్లోకి తీసుకుని, బాయ్ చిట్టి, రెస్ట్ తీసుకో, మెడిసిన్స్ టయానికి వేసుకో, టేక్ కేర్ అని చాలా ప్రేమగా చెప్పి బయటికి నడిచాడు సంజయ్. హారికకి ఏమీ అర్థం కాలేదు.
ఏంటి వీడు నాతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఐస్ క్రీం పార్లర్ దగ్గర నుంచి హాస్టల్కి వచ్చే వరకు ఒక్క మాట మాట్లాడలేదు. ఎందుకు ఇలా అయిపోయాడు ఉన్నట్లుండి? నేనేమన్నాను? ఒక్క వారం రోజులు ఇద్దరం ఒకరి దగ్గర ఒకరు నిజాయితీగా ఉండాలని, ఎటువంటి అబద్ధాలు ఆడకూడదని, ఒకరి గురించి ఒకరం పూర్తిగా తెలుసుకుందామని అన్నాను. అంతే కదా, ఇందులో ఏమీ తప్పులేదు. మరెందుకు సంతోష్ అలా అయిపోయాడు? అసలు రేపు వస్తాడా రాడా? నా మాట అంటే వీడికి లెక్కలేదు. నా గురించి వీడేమనుకుంటున్నాడు అని మనసులో అనుకుంటూ బైక్ మీద వెళ్తున్న సంజయ్ని కంటికి కనిపించే వరకు చూస్తూనే ఉంది హారిక. వెళ్ళి రెస్ట్ తీసుకో హారిక, బాలేదు కదా అని అంటున్న వార్డెన్ జలజమ్మ మాటలు విని ఓకే మేడం, గుడ్ నైట్ అని అంటూ సంజయ్ గురించి ఆలోచిస్తూ తన రూమ్ వైపు అడుగులు వేసింది హారిక. హారికని హాస్టల్లో డ్రాప్ చేసి హారిక పెట్టిన కండిషన్ గురించి ఆలోచిస్తూ బైక్ డ్రైవ్ చేస్తూ తాను స్టే చేసే హోటల్ పార్కింగ్ ప్లేస్లో బైక్ పార్క్ చేసి లిఫ్ట్లో పైకి వచ్చి తన రూమ్లోకి వెళ్తూ వెళ్తూనే షర్ట్ తీసి సోఫాలోకి విసిరి కొట్టి టవల్ తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళి షవర్ తిప్పి ఫోర్స్గా వస్తున్న వాటర్ కింద నుంచున్నాడు సంజయ్. ఏంటి చిట్టి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? అబద్ధం చెప్పినంత మాత్రాన ట్రూ లవ్ కాదు అంటే ఎలాగా? నీకు నేను ఆల్రెడీ అబద్ధం చెప్పాను అని నీకు తెలిస్తే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో ఏమో. నిన్ను అర్థం చేసుకోవడం చాలా కష్టం. నాకు కోపం వస్తే నువ్వు ఏడుస్తావు. నువ్వు మౌనంగా ఉంటే నేను తట్టుకోలేను. ఒకరి మీద ఒకరికి ఇంత ప్రేమ ఉన్నా కూడా నీకెందుకు తెలియట్లేదు? నువ్వు నా లవ్ యాక్సెప్ట్ చేసిన తర్వాత నేను నీతో అంతా నిదానంగా డీటెయిల్గా అంతా చెప్పేద్దాం అనుకున్నాను. కానీ నువ్వు కండిషన్ పేరుతో అంతా ముందుగానే తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నావు. కానీ తెలుసుకున్నాక నువ్వు ఎలా ఉంటావో అర్థం కావట్లేదు. ఏదైతే అదే అయ్యింది. ఖచ్చితంగా నా నుంచి నువ్వు దూరంగా ఉండలేవు. ఎందుకంటే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు. నేను నువ్వు పెట్టిన ఈ వన్ వీక్ ట్రూ ఎగ్జామ్ని ఖచ్చితంగా పాస్ అవుతాను. కానీ దీని గురించి మీ డాడీతో ఒక్కసారి మాట్లాడాలి అని ఆలోచిస్తూ షవర్ కంప్లీట్ చేసి టవల్తో తుడుచుకుంటూ డ్రెస్ వేసుకుని హాల్లో రిలాక్స్గా కూర్చుని ఫోన్ అందుకుని జయదేవ్కి ఫోన్ చేస్తున్నాడు Sanjay. Two three times phone ring అయ్యేసరికి అటు నుంచి Jayadev voice, how are you my dear young business man అని అంటూ నవ్వుతూ పలకరిస్తూ, hi uncle, I'm fine, మీరెలా ఉన్నారు అన్నాడు సంజయ్ పలకరిస్తూ. I'm perfect. ఏదైనా మాట్లాడాలా సంజయ్? ఇంత నైట్ కాల్ చేశావు?
I'm sorry uncle, మిమ్మల్ని డిస్టర్బ్ చేశానా? అలాంటిదేమీ లేదు సంజయ్, నువ్వు నాకు సారీ చెప్పడం ఏంటి? నీకు నాతో మాట్లాడే స్వతంత్రం ఎప్పుడూ ఉంటుంది. నువ్వు నాకు ఏ టైంలోనైనా కాల్ చేయవచ్చు. ఇంతకీ నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నావు? అడిగాడు జయదేవ్. అంకుల్, హారికాకి ఎవరి పోలిక? అదేంటి సంజయ్ అలా అడిగావు? అంటే నువ్వు ఆ హారిక విషయం మాట్లాడడానికి కాల్ చేశావా నాకు? హా అవును అంకుల్, బాగా గెస్ చేశారు. హారికాని అర్థం చేసుకోవడం చాలా చాలా కష్టం. హారిక ఒక లవ్ సస్పెన్స్ స్టోరీలాగా అనిపిస్తోంది నాకు. ఒక్కొక్క పేజీ చదువుతుంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ముందు ముందు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు, సస్పెన్స్గా అనిపిస్తోంది, అంతేగాని క్లారిటీగా తెలియట్లేదు అన్నాడు సంజయ్. జయదేవ్ నవ్వుతూ, హారికకి అంతా వాళ్ళమ్మ పోలికే, మనసు వెన్న, మాట కరుకు. హారిక లాంటి మనస్తత్వం ఉన్న అమ్మాయిలను ఇంప్రెస్ చేయడం కష్టమే, కానీ వాళ్ళ ప్రేమను గెలుచుకుంటే మాత్రం చాలా చాలా అదృష్టవంతులు అనే చెప్పాలి. భూమి కూడా చాలా స్ట్రిక్ట్గా ఉండేది, అస్సలు నా వైపు కన్నెత్తి చూసేది కాదు. కానీ తన ప్రేమను గెలుచుకున్నాక నాకు క్షణం దూరంగా ఉండడానికి ఇష్టపడేది కాదు. తనలో ఈ మార్పుకి నా మీద ఉన్న ప్రేమే కారణం. ఇప్పుడు నీకు హారిక దూరంగా ఉండొచ్చు సంజు, తను నిన్ను ఇష్టపడడం మొదలు పెడితే మాత్రం తను నీ మీద చూపించే కేరింగ్ చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. నా కూతుర్ని నేనే వెనకేసుకు వస్తున్నాను అని అనుకోవద్దు, నువ్వే ఆలోచించి చూడు. నువ్వు కూడా తనని ఒక ఎయిట్ మంత్స్ నుంచి అబ్జర్వ్ చేస్తూనే ఉన్నావు కదా, నీ మీద తనకి ఇష్టం ఉంది అని నీకు తెలుస్తోంది కదా అన్నాడు జయదేవ్. అవునంకుల్, నేను అబ్జర్వ్ చేస్తున్నాను. నన్ను హారిక లవ్ చేస్తోంది అని నాకు తెలుసు, కానీ అది హారిక ఒప్పుకోవట్లేదు. ఎప్పటి నుంచో నా మనసులో మాట తనకి చెప్పాలని చాలా ట్రై చేస్తున్నాను. ఆఖరికి ధైర్యం చేసుకుని ఈరోజు ప్రపోజ్ చేశాను అన్నాడు సంజయ్. ఓ my God, అవునా? నా చిట్టిని ప్రపోజ్ చేసే అంత ధైర్యం ఎప్పుడు వచ్చింది సంజయ్ నీకు? ఒకరిని మనం మనస్ఫూర్తిగా ఇష్టపడితే వాళ్ళకి ఆ ఇష్టాన్ని తెలియజేయడానికి ఎంత ఆలోచించి డెసిషన్ తీసుకోవాలో నాకు తెలుసు. వాళ్ళు రిజెక్ట్ చేస్తే ఆపై ఊహించుకోవడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఇంతకీ మా చిట్టి ఏమంది? అడిగాడు జయదేవ్. నేనిచ్చిన సర్ప్రైజ్ చూసి చాలా థ్రిల్లింగ్ ఫీల్ అయింది అంకుల్. తన ఫేస్ చూస్తుంటే నాకు అర్థమవుతోంది తనకి నేనంటే ఇష్టమే, కానీ ఆ ఇష్టాన్ని మాటల్లో చూపించట్లేదు అంకుల్. పైగా కండిషన్స్ పేరుతో నాకు రూల్స్ కూడా పెట్టింది అన్నాడు సంజయ్ కొంచెం డల్గా మాట్లాడుతూ. అవునా, మా చిట్టి రూల్స్ పెట్టిందా అని నవ్వుతూ, ఇంతకీ ఎలాంటి కండిషన్స్ పెట్టింది? అయినా హాస్టల్ నుంచి నీతో ఒంటరిగా రావడానికి తాను ఒప్పుకుందా? అసలు వార్డెన్ ఎలా పంపించింది నీతో?
నువ్వు ప్రపోజ్ చేస్తుంటే తను సీరియస్గా లేదు కదా, కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోలేదు కదా అని క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ అడిగాడు జయదేవ్. తనని నేను ప్లాన్ చేసి బయటికి తీసుకువచ్చాను అంకుల్ అంటూ హాస్టల్లో జరిగిన విషయాలన్నీ ఏ టు జెడ్ చెప్పి హాస్టల్ నుంచి హారికాని ఎలా బయటికి తీసుకువచ్చాడో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. హో, రియల్లీ రియల్లీ అప్రిషియేట్ సంజయ్, చాలా చిన్న వయసులోనే మంచి పనులు చేస్తున్నావు. ఇందుకు మీ నాన్న కూడా కారణం కదా? ఎగ్జాక్ట్లీ అంకుల్, మా డాడీనే నాకు బాగా సపోర్ట్ చేశారు. హాస్టల్ నుంచి బయటికి వచ్చాక కాఫీ షాప్కి తీసుకువెళ్ళాను. అక్కడ నేనిచ్చే సర్ప్రైజ్ చూసి చాలా స్మైల్ ఇచ్చింది. కోపంగా అయితే లేదు. ఫ్లవర్ బొకే తీసుకుంది. అలా అని ప్రేమగా కూడా రియాక్ట్ అవ్వలేదు, నార్మల్గా ఉంది అంతే అన్నాడు సంజయ్ డల్గా. సంజు, నీకొకటి చెప్పనా? నువ్వు ఎక్స్ప్లెయిన్ చేసింది మొత్తం విన్న తర్వాత నాకు అర్థమవుతోంది, హారికకి నువ్వంటే చాలా ఇష్టం. ఒక్కసారి ఆలోచించు, తన ఇష్టం లేకుండా ఏ అమ్మాయి ఒంటరిగా ఒక అబ్బాయితో బయటికి రాదు. వచ్చిన కాఫీ షాప్లో నీ మనసులో ఉన్నదంతా నువ్వు చెప్తుంటే తనకు నీ మీద ఎటువంటి ఫీలింగ్స్ లేకపోతే వెంటనే రిజెక్ట్ చేస్తారు ఆడవాళ్ళు. ఇలా వన్ వీక్ కండిషన్స్ పెట్టి నీలో హోప్స్ పెంచుతూ నిన్ను ఎగ్జైట్మెంట్కి గురయ్యేలా చేయడం, తన టైంని వేస్ట్ చేసుకోవడం, ఇదంతా చూస్తుంటే హారిక నిన్ను ప్రేమిస్తోంది అని నాకు అనిపిస్తోంది సంజయ్. కొంచెం వెయిట్ చేయి, నీకు కూడా ఏదో ఒకరోజు తన మనసు తెలుస్తుంది. నాకు అలాగే అనిపిస్తోంది అంకుల్. నేను కూడా తన ప్రేమ కోసం ఎన్ని రోజులైనా వెయిట్ చేస్తాను. కానీ తను పెట్టిన కండిషన్ గురించే కొంచెం డిస్టర్బ్గా అనిపిస్తోంది. ఇంతకీ తను ఎలాంటి కండిషన్ పెట్టింది క్లియర్గా చెప్పు అడిగాడు జయదేవ్. చిట్టీని నేను ప్రపోజ్ చేస్తే తన డెసిషన్ చెప్పడానికి వన్ వీక్ టైం అడిగింది అంకుల్. ఈ వన్ వీక్లో ఈవినింగ్ కాలేజ్ అవ్వగానే ఇద్దరం మీట్ అవ్వాలి, ఒకరి పర్సనల్స్ ఒకరు షేర్ చేసుకోవాలని అంటోంది. అంతేనా, ఒక్క అబద్ధం కూడా చెప్పకుండా ఉండాలి అంటోంది. ఒకవేళ అబద్ధం చెప్తే అది ట్రూ లవ్ కాదు అని అర్థం అంట. ఆల్రెడీ నేను తనకు అబద్ధం చెప్పాను అని తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతుందో నాకు అర్థం కావట్లేదు అంకుల్ అన్నాడు సంజయ్. సంజయ్, నీకొకటి క్లారిటీగా తెలుస్తోంది కదా, హారిక నిన్ను ఇష్టపడడం మొదలుపెట్టింది. లేకపోతే ఇలాంటి టెస్ట్ పెట్టవలసిన అవసరం కూడా తనకి లేదు. ఒకటి, తాను తీసుకున్న డెసిషన్ కరెక్టో కాదో అని తనకి ఒక క్లారిటీ రావడానికి మాత్రమే ఈ కండిషన్ పెట్టి ఉండవచ్చు. కానీ నువ్వు ఆల్రెడీ అబద్ధం చెప్పావు అని తెలిస్తే నీతో గొడవ పడడం ఖాయం అన్నాడు సంజయ్.
అంటే ఏంటంకుల్, చిట్టి నన్ను అవాయిడ్ చేస్తుంది అంటున్నారా? అడిగాడు సంజయ్. కాదు సంజు, నీకు చిట్టి దూరంగా ఉండలేదు. Already she loves you. కానీ కొంతకాలం మాట్లాడకుండా దూరంగా అయితే ఉంచుతుంది అన్నాడు జయదేవ్. అంకుల్, నేను చిట్టికి అస్సలు దూరంగా ఉండలేను. చిట్టి నన్ను దూరంగా ఉంచుతుంది అన్న ఆలోచన కూడా నేను భరించలేను. ఈ విషయంలో మీరు నాకు ఏదైనా హెల్ప్ చేయగలరా ప్లీజ్ అన్నాడు సంజయ్. హెల్ప్ అంటే ఎలా సంజు, ఇది రెండు మనుషుల మధ్య విషయం కదా. నేను మీకు ఎలా హెల్ప్ చేయగలను? అయినా నువ్వు అడిగావు కాబట్టి ఆలోచిస్తాను. చిట్టి తానంతట తాను ఓపెన్ అవుతుందేమో ట్రై చేద్దాం అన్నాడు Jayadev. Thank you, thank you so much. మీరు మీ ప్రయత్నం చెయ్యండి. నేను కూడా ఈ సెవెన్ డేస్ టెస్ట్కి ఒప్పుకుంటాను. బట్ నేను కూడా తనకు ఒక కండిషన్ పెడతాను అన్నాడు సంజయ్. సంజయ్ మాటలు విని పకపకా నవ్వుతూ, ఏంటో మీ ప్రేమ కథ వింటుంటే టామ్ అండ్ జెర్రీ ఫైటింగ్ గుర్తుకు వస్తోంది నాకు. అసలు ఏంటయ్యా ఈ కండిషన్స్ అన్నాడు జయదేవ్. మరేం చేయను అంకుల్, చిట్టి పెట్టిన కండిషన్ ఫేస్ చేయక తప్పదు కదా. అందుకనే నేను కూడా తనకి ఒక కండిషన్ పెట్టాలనుకుంటున్నాను. తను ఈ వన్ వీక్లో అబద్ధం చెప్పకూడదు అంది కదా. నేను తన కండిషన్కి ఒప్పుకుంటాను. కానీ రోజుకి ఒకే ఒక్క క్వశ్చన్ వెయ్యాలని కండిషన్ పెడతాను. ఈలోపు మీరే నాకు హెల్ప్ చేయాలి ప్లీజ్ అంకుల్ అన్నాడు సంజయ్. ఓహో, ఇదా నీ ప్లాన్? తను నిజం తెలుసుకునేలోపు తానంతట తానే ఓపెన్ అయ్యి తన డెసిషన్ చెప్పాలి అనుకుంటున్నావు కదా అన్నాడు జయదేవ్. అవునంకుల్, తర్వాత తన మూడ్ చూసి నేనే తనకి అన్ని విషయాలు అర్థమయ్యేలాగా చెప్తాను అన్నాడు సంజయ్ రిక్వెస్ట్గా. నీ ప్రేమ కోసం ఎన్ని తిప్పలు పడుతున్నావు సంజు. మీ ఇద్దరి ప్రేమ కథ వింటుంటే ముచ్చట వేస్తోంది. ఇక ఇద్దరినీ పెళ్లిపీటల మీద చూస్తే కన్నుల పండగగా ఉంటుంది నాకు. నా కూతుర్ని నిన్ను కలపడానికి నేను ఈ చిన్న ప్రయత్నం చేస్తాను, ఓకేనా అన్నాడు Jayadev. Thank you uncle. Uncle, నేను మీతో ఇంత ఓపెన్గా మాట్లాడుతున్నాను కదా, అది కూడా మీ అమ్మాయి గురించి. మీకు నా మీద ఏ కోపం లేదు కదా అన్నాడు సంజయ్. నువ్వు నాకు చాలా చాలా బాగా నచ్చావు సంజయ్. ఫస్ట్ టైం నిన్ను చూసినప్పుడే నువ్వు నా అల్లుడు అయితే బావుండు అనిపించింది. ఇప్పుడు చిట్టి కూడా నిన్ను ఇష్టపడడం మొదలుపెట్టింది. మీ ఇద్దరి మధ్య వచ్చే చిన్న చిన్న డిస్టర్బెన్స్ దూరం కావాలని నువ్వు నాతో మాట్లాడుతున్నావు. ఇందులో అసలు ఏ తప్పు లేదు. నీ మీద నాకెందుకు కోపం వస్తుంది? పైగా నువ్వు నాతో ఏ దాపరికం లేకుండా మాట్లాడడం నాకు చాలా చాలా బాగా నచ్చింది. బట్ ఒక్క విషయం గుర్తుపెట్టుకో సంజు, చిట్టి చాలా చాలా సెన్సిటివ్. మనం ఏదైనా గట్టిగా ఒక్క మాట అంటే చాలు వెంటనే కన్నీళ్ళు వచ్చేస్తాయి. పైకి చాలా డేరింగాల్లాగా కనిపిస్తుంది, కానీ తను చాలా సెన్సిటివ్ అన్నాడు జయదేవ్ ఒకటికి రెండు సార్లు తన కూతురు గురించి చెప్తూ.
నాకు తెలుసు అంకుల్, ఇప్పుడు కూడా తన మనసు బాధపడకూడదనే కదా నేను ఇంతలాగా ఆలోచిస్తున్నాను అన్నాడు సంజయ్. అవును సంజు, నాకు అర్థమవుతోంది. నేను మీ డాడీ మీ మ్యారేజ్ ఫిక్స్ చేశామని నీకు క్లారిటీగా చెప్పినా కూడా మా డెసిషన్ పక్కన పెట్టేసి హారిక మనసులో స్థానం సంపాదించడానికి ప్రయత్నిస్తున్నావు చూడు, అప్పుడే నాకు అర్థమైంది చిట్టి ఇన్నర్ ఫీలింగ్స్కి కూడా నువ్వు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తావో అన్నాడు Jayadev. Thank you for the understanding me uncle. బాగా లేట్ అయింది, రెస్ట్ తీసుకోండి. ఈ టైంలో మిమ్మల్ని డిస్టర్బ్ చేసినందుకు సారీ అన్నాడు సంజయ్. My dear Sanju, నువ్వు నాకు సారీ చెప్పొద్దు. ఎప్పుడైనా నీకు కాల్ చేసే రైట్ ఉంది. Okay, once again all the best Sanju for your love exam tomorrow అని సంజయ్కి సపోర్ట్ ఇచ్చి బాయ్ చెప్పాడు జయదేవ్. జయదేవ్ తన కూతురి ప్రేమని గెలిపించడానికి ఏం చేయబోతున్నాడు తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.